హలో ఫ్రెండ్స్, దండ చూస్తున్నారు కదా, poosala dandalu చాలా చాలా బాగుంది కదా, అట్రాక్షన్గా ఉంది కదా చూసేదానికి చూసేదానికి బాగానే ఉంటుంది. కానీ మనం వేసుకోవాలనేసి అన్నా కూడా మరి మనకి ఒక్కరంత ఇదిగా అనిపిస్తుంది అనమాట. ఇవైతే చాలామంది సెలబ్రిటీస్ ఉంటారు కదా, టీవీలో చూస్తుంటారు కదా, సెలబ్రిటీస్ అయితే వీటిని బాగా వేసుకుంటారనమాట. వీటిని ఈ విధంగా కుట్టి కుట్టిన తర్వాత వీటిని అయితే వీళ్ళు ఆడికైతే పంపిస్తారనమాట. చూ చూడండి ఒకసారి వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా సరాలు సరాలుగా పూసలు అయితే ఇచ్చేస్తారనమాట. ఈ పూసలను ఏమంటే వీళ్ళు దండలుగా చేసి కుట్టిస్తారనమాట. అంతా సర్వ్ చేసి ప్రతి ఒక్కరికి అనేసి అనేది పంపిస్తారనమాట. పంపించి ఒక దండకైతే సెవెన్ రూపీస్ అయితే పడతా ఉందనమాట. ఈ సెవెన్ రూపీస్ అనేసి అంటే వీళ్ళకి దండకి మనం తక్కువ అనేసి అనుకోవచ్చు, కానీ కుట్టేది మాత్రం చాలా ఈజీగా ఉంది. దండ మాత్రం ప్రిపరేషన్ మాత్రం చాలా చాలా బాగుందనమాట. ఈ పూసలు చూడు చూసేదానికి ఎంత అట్రాక్షన్గా అనిపిస్తా ఉన్నాయో. నేనైతే తెచ్చుకుందాం అనేసి అనుకున్నాను, మళ్ళీ అక్కడ నుండి ఛార్జెస్ సరిపోతాయి కదా అనేసి అనుకొని నేనైతే సైలెంట్ అయిపోయాను. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న పూసలు స్టోన్స్ అన్నీ కూడా బాగున్నాయి కదా. ఈ ముత్యాల పూసలు అనేసి అనేది మనకి రేరుగా దొరుకుతాయి అన్నమాట. మనకి ఓన్లీ దొరికేది ఎక్కడంటే పాపానాయుడుపేటలో దొరుకుతాయి అన్నమాట. చూడు ఎంత బాగున్నాయో, ఈ గుండ్లు కూడా చాలా చాలా అట్రాక్షన్గా ఉన్నాయన్నమాట. దండకి మనకు కావాల్సిన షేప్లో కూడా మనకు నచ్చిన విధంగా కూడా మనం దండ అనేది ప్రిపరేషన్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళైతే ముందుగానే ఆర్డర్ పెట్టేస్తారనమాట. ఒక దండ అయితే ఇచ్చేస్తారు. ఆ దండ ఎలా ఉంటుందో ఆ దండ ప్రకారమే మనము ఈ విధంగా అనేది కుట్టుకోవాలన్నమాట. చూడండి మనకి ఈ విధంగా ఇచ్చేస్తారు. అది అది వాటికి అటు సైడు ఇటు సైడు మనకి ఒక ఈ స్టైలిష్ లాగా పెడతారనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. చూడడమే ఇంకా వీడియో పెట్టేద్దాము అనేసి అని చెప్పేసి నేనైతే వీడియో తీసి మీకు చూపిస్తా ఉన్నాను. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా దండకైతే అక్కడక్కడ అట్రాక్షన్గా పెడుతున్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ దండ అనేసి అనేది. మీలో ఎంతమందికి ఈ దండ అనేది నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like and subscribe friends. దండ అనేది ఈ విధంగా కుడుతున్నారనమాట. ఖాళీగా ఉండలేకుండా ఖాళీగా ఉంటారు కదా, అలాంటప్పుడు అనేసి అనేది ఇదైతే మనకి ఒక యూజ్ఫుల్ టిప్ అనేసి అని అనుకోవచ్చు.